నెల్లూరు జిల్లా,మునులపూడి పంచాయతీ,రెడ్డిపాలెం గ్రామంలో రైతు స్వరాజ్ ఆర్టికల్స్ రైతు ఉత్పత్తిదారుల సంఘం అగ్రికల్చర్ షాప్ ను Coromandel International Limited FAL South Run manager YV Murthy, general manager LJS Madhavan ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జింకల రమాదేవి, రైతు స్వరాజ్ ఎఫ్బిఓ సిఓ రైతులు పాల్గొన్నారు. సింగిల్ సూపర్ ఫాస్ట్ పై రైతులకు అవగాహన కల్పించారు.
ఎండాకాలం ఇక్కడ పెట్టుకొని పోవచ్చు.
మేము ఫర్టిలైజర్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా మరియు కోరమాండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ తరఫున ఇక్కడ రైతులకి శిక్షణా కార్యక్రమము మరియు ఒక అవగాహన సదస్సు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ మీద కలగజేయడానికి ఈ యొక్క సభ నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ద్వారా ఏ విధమైనటువంటి లాభాలు కలుగుతాయి, ఏ విధంగా నేల ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు అనే విషయం మీద ఇక్కడ అవగాహన సదస్సు నిర్వహించామండి.